అందరికీ నమస్తే అండి. ఎక్కడా లేని డ్రామా ఆర్టిస్టులు అందరూ కూడా వైసీపీలోనే ఉంటారండి. ఏదైనా ఒక విపత్తు సంభవించినప్పుడు మానవత్వం అనేది అస్సలు ఉండదు వాళ్ళకి. సహాయం చేయడం మానేసి ప్రభుత్వం పైన అదే పనిగా పని కట్టుకొని ఉన్నది లేనట్టుగా విష ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు తుఫాను, సరే తుఫాను వచ్చింది, తీరం దాటింది. ఇప్పుడు సహాయక చర్యలు ఇంకాస్త స్పీడ్ పెంచుతారు ప్రభుత్వం, ఇంకాస్త స్పీడ్గా చేస్తూ ఉంటారు అన్నమాట. ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళకి భోజన సదుపాయాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడైనా నీరు నిలబడితే ఆ ప్రయత్నం కావచ్చు, ఏదైనా సరే ప్రభుత్వం సహాయక చర్యలు ఇంకాస్త స్పీడ్గా ఇప్పుడు చేస్తూ ఉంటారు. దానిపైన అప్పుడే వీడియోల పైన వీడియోలు ఏంటి, పునరావాస కేంద్రాల్లో ఉన్న వ్యక్తులకి భోజనం అందట్లేదు, భోజనం పెట్టట్లేదు, లేదంటే ప్రభుత్వం ఇలాగానే చేసేది, కంప్యూటర్ల ముందు కూర్చుంటే మీకేం అర్థం అవుద్ది. ఈ లేడి పనంతా ఏంటంటే ఇప్పుడు నిన్న మొన్న chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, pawan kalyan గారు అధికారులతో నిర్వహించిన ఈ రివ్యూ మీటింగ్లు కానీ, లేదంటే ఒకే పని పైన అధికారులను ఆదేశించి ఈ తుఫాను ప్రభావితానికి ఎవరు కూడా చనిపోకూడదు అని ఏ విధంగా అయితే మానిటరింగ్ చేసి సురక్షితంగా ప్రజల ప్రాణాలు కాపాడగలిగారో దానిపైన వీళ్ళ ఏడుపు మాట. ఒకసారి ఒక అక్క వచ్చింది, ఏమని మాట్లాడుతుందో ysrcp పార్టీ అధికార ప్రతినిధి నాగమల్లేశ్వరి అని ఒకసారి ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి. స్టార్ట్ చేయక ఎందుకు లేటు?
కూటమి ప్రభుత్వం మీరు వచ్చిన తర్వాత మీరు ఇచ్చుకునేటువంటి ఎలివేషన్స్ అవి చాలా పీక్గా ఉంటున్నాయి.
అవునవును,
ఇచ్చుకోండి, నేనేం కాదనట్లా.
నువ్వెవరు వద్దనడానికి?
పనితీరు కూడా అంతే పీక్గా ఉంటే చాలా బాగుంటుంది. కానీ పనితీరు మాత్రం వీక్గా ఉంది.
అవును.
ఎందుకంటే ఈ తుఫాను సందర్భంగా ఇబ్బంది పడుతున్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, లేకపోతే మీరు పున పునరావాసకి సంబంధించినటువంటి కేంద్రాలు మీరు పెట్టిన అక్కడ పెట్టిన వాటికి తిండి తిప్పలు చక్కగా లేకుండా జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు చేసినటువంటి వీడియోస్ నా దగ్గర నుంచి కొన్ని నేను గమనించినటువంటి వీడియోస్ మీకు కొన్ని చెప్తాను, ఏ ఏ ఏరియాస్ లో ఇబ్బంది పడుతున్నారు అని. బో బోగోలు మండలం పాత పిట్రకోట కాలనీ, గిరిజని కాలనీ, ఇప్పుడు వరకు వాళ్ళకి ఒక్క హెల్ప్ కూడా జరగలేదు.
సరే సరే,
ఆ వీడియోస్ కూడా మెన్షన్ చేస్తాం చూడండి.
మీరు చేశారా పోనీ? ప్రభుత్వం చేయలేదంటున్నారు, బాగానే ఉంది. సరే అక్కడక్కడ కొన్ని లోపాలు ఉంటే ఉండొచ్చేమో. సరే మీరు చెప్పేదంతా కూడా నిజమని చెప్పేసి నేనైతే అనుకోను. మీరు తొంభై తొమ్మిది వంద మాటలు మాట్లాడితే అందులో తొంభై తొమ్మిది మాటలు అబద్ధాలే ఉంటాయి. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి అంటున్నారు కదా. పోనీ మీరు ఏమైనా ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో ఆహారం అందలేదు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళకి మీరు ఏదైనా సహాయం చేశారా? భోజనం కానీ, లేదంటే పాల ప్యాకెట్లు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ మీరు ఏమైనా ఏర్పాట్లు చేశారా? ఏర్పాట్లు చేసి విమర్శించవచ్చుగా. ఆహా, అలా కాదట.
అక్కడికి వెళ్తారు, పది మందో నలుగురు ఐదుగురు ఉంటారు వాళ్ళు. వాళ్ళతోటి మాట్లాడిపించడం, ప్రభుత్వం మాకు ఏ ఆర్థిక సాయం కానీ భోజనాలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మాకు ఎలాంటి సహాయం చేయలేదు, మొత్తం ఫెయిల్ అయిందని చెప్పేసి వీళ్ళు వీడియోలు తీసుకోవడం వచ్చాడు, వీడియోలు తీసుకోవడం వచ్చాడు, వీడియోలు తీసుకోవడం వచ్చాడు. నిజంగా ఒకవేళ నిజంగా అందట్లేదా లేదంటే కావాలని చెప్పేస్తున్నారో అర్థం కాదు. నిన్న మొన్న ఫేస్బుక్లో అనుకుంటా, ఫేస్బుక్లో ట్విట్టర్లో ఇవాళ కూడా ycp నాయకులకి కార్యకర్తలకి ఆదేశాలు జారీ చేసాడు జగన్మోహన్ రెడ్డి అన్న ప్రసారం జరిగింది చూసారా? ఏమైనా ఆదేశాలు జారీ చేశాడు? వాళ్ళ ఆకలితో ఉంటే కనుక వాళ్ళకి భోజనాలు గట్రా పెట్టకుండా వాళ్ళ చేత వీడియోలు తీసుకోండి, ఫోన్ ఒకటి పట్టుకెళ్ళి వీడియోలు రికార్డ్ చేయించండి, మనం ప్రభుత్వాన్ని విమర్శించడానికి బాగా ఉంటుందని చెప్పేసి ఆదేశాలు జారీ చేసాడా? ఏ మనుషులండి అసలు మీరు? ఇంత పెద్ద విపత్తు వచ్చిందా? అక్కడక్కడ లోపాలు లేకుండా ఉండవు, అదే ప్రభుత్వాల్లో జరిగి చచ్చేదే. ఒక చోట్ల రెండు సార్లు కాస్త లేట్ అయితే లేట్ అయ్యి ఉండొచ్చేమో కాక, దాన్ని వీళ్ళు లేకుండా చిలవల పలవలు చేసేసి ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదుగా. ఒక్క సాక్షి మినహాయించి ఏ న్యూస్ ఛానల్లో అయినా సరే పునరావాస కేంద్రాల్లో ఉన్న వ్యక్తులు ఎవరైనా మాట్లాడుతున్నారా? మీరే కావాలని చెప్పేసి కొంతమంది చేత మాట్లాడిపోతున్నారు. కానీ నిజంగా జరిగిందా లేదంటే కావాలని మాట్లాడిపోతున్నారా అనేది మీకే తెలియాలి. ఒకవేళ అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక ముందుగా మనం ఏం చేయాలండి? ఆ ఆకలితో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ భోజనం అలాంటిది పెట్టించి వాళ్ళకి ఏదైనా సహాయం చేసి ఆ తర్వాత మీరు ఏదైనా ప్రభుత్వం పైన ఏదైనా విమర్శ చేయాలనుకుంటే బ్రహ్మాండంగా చేయించవచ్చు. అది వదిలేశారండి. ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడం, మీరు మేము మాట్లాడుకున్న ఉపయోగం ఏం లేదు అక్కడ.
అదేవిధంగా అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం స్థానిక మత్స్యకారులు పునరావాస కేంద్రాల్లో అసలు వసతి అంటే వసతి అక్కడ ఇచ్చినటువంటి ప్లేసులు చక్కల్లో అట్లీస్ట్ భోజన సదుపాయాలు కూడా లేవు. తీసుకెళ్లి పడబెట్టి అక్కడ పెడితే చెత్త కుప్పలో చెత్త అనుకున్నారా వాళ్ళందరినీ? పెట్టినప్పుడు వాళ్ళు కొంచెమన్నా అసలు ఫుడ్ వెళ్తుందా లేదా? ఇప్పుడు వరకు ముసలమ్మలు ఎంతమంది, ఆ వీడియోలు కూడా మెన్షన్ చేస్తాం చూడండి. అదేవిధంగా రాజయ్యపేట మాని కాలనీలో ముప్పై ఆరో డివిజన్ మచిలీపట్నం ఆంధ్రజాతీయ కళాశాలకి ఏమండి ఈ విషయం నేను చెప్పాలి. ఒకవేళ నిజంగా ఆ బాధితులు వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్లేస్లన్నీ పోగొట్టే కదా ఒక ప్లేస్కి వెళ్తారు. ఏమి వాళ్ళకి చిన్న చోటిస్తే ఏమవుతుంది? ఇది గవర్నమెంట్ చేయాలి యాక్చువల్గా. సరే ఇల్లు
గవర్నమెంట్ చేస్తుంది, మీరు విష ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వం ఆల్రెడీ పునరావాస కేంద్రాలు ఏర్పరిచి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో, ఎవరైతే ఈ తుఫాను బా బారిన పడతారో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చింది. ఆల్రెడీ చాలామందిని తీసుకొచ్చారు. మీరు మాత్రం ఏదో ఇక్కడ ఓవర్ యాక్షన్ చేసేసి అక్కడ అలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది. ఇప్పుడు వీళ్ళు అసలు ఏడుపు ఇప్పుడు స్టార్ట్ చేస్తారు చూడండి. ఇప్పుడు ఏమైనా స్టార్ట్ చేస్తారంటే, మీరు కంప్యూటర్ ముందు ఎందుకు కూర్చున్నారు, కంప్యూటర్లో చూస్తే తెలిసిపోతూ ఉంటుందా, మా జగన్ బెంగళూరులో పడుకున్నాడు, అలా మీరు కూడా పడుకోవచ్చు కదా, మేము ఇంకా రాజకీయం చేస్తాం శివరాజకీయాలు, మీరు ఇంత చెయ్యబట్టి ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగలేదు, అది మా పార్టీకి తీవ్ర నష్టాన్ని కలిగించిందని మాట్లాడతారు. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అయ్యుంటే కనుక ఈ సందర్భంలో ఎంతమంది చనిపోదురో. chandrababu naidu గారు కాబట్టి విపత్తు సమయాల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఆయనకు అనుభవం ఉంది కాబట్టి పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు. ఆ ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి వీళ్ళ రాజకీయం చేయడానికి శవాలు దొరకలేదు కాబట్టి వీళ్ళు ఏడుపు అంతా కూడా ఇక్కడేం కనబడట్లే, అదే కనబడుతుంది మా కంటికైతే. వినిపిస్తావు నన్ను ఏం మాట్లాడుతుందో.
ఫెయిల్ అవ్వడం మూలాన ఏదో కళాశాలకు వెళ్తే వాళ్ళకి షెల్టర్ ఇవ్వండి, తప్పేముంది?
అవునవును.
ఇట్లాంటి టైంలో ఆదుకోకపోతే ఇంకా ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. మీ అందరు కూర్చున్నారు సిస్టమ్స్ ముందు, ఏం చేస్తున్నారు సిస్టమ్స్ ముందు? మీరందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ సిస్టమ్ల ముందు కూర్చుంటే ఆడ పోయి పనిచేసేది ఎవరు?
ఇంకా బాగుంది.
పనిచేసేది ఎవరండి? ఏం చూస్తున్నారు? ఇస్రో ఇస్రో సైంటిస్టులు చూసినట్టు చూసేస్తున్నారు. ఏం తెలుస్తుంది మీకు? మీరేమన్నా ఆ శాఖకి ఏదైనా తుఫాన్ ఆపుతారా, లేకపోతే తుఫాన్ ఏమన్నా చేయగలుగుతారా? మీరు చేయాల్సిందేంటి? వసతి గృహాలు చక్కగా ఉంచారా లేదా? అక్కడ ఫుడ్ వెళ్తుందా లేదా? కొన్ని లోటంత ప్రాంతంలో ఉన్నటువంటి నీట మునిగినటువంటి ఇళ్ళ
చదువుకొని తగలడం అనేది అందుకే మనం చదువుకొని సత్తే వాళ్ళు సిస్టాల ముందు కూర్చొని వాళ్ళ అధికారులతో ఏ రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏం చూస్తున్నారు సిస్టంలో అని చెప్పేసి మనకు ఒక క్లారిటీ ఉండి తగలడి సచ్చుద్ది. మనం చదువుకుంటామండి, మనంతా బరుగుడ్లు కాసుకునే వ్యవహారాలు అంతా కూడా. అయ్యి ఏం చూస్తారు సిస్టాల ముందు కూర్చొని ఆ కేసుకొని కేసుకొని నేను మాట్లాడేస్తాను బోళ్ళు మాటలు మాట్లాడమంటే పని పాట లేదు మీకు. మనం ఏదన్నా అంటే నేను అట్లా వీళ్ళ బాధ అంతా ఏంటంటే chandrababu naidu గారు, pawan kalyan గారు లేదా నారా లోకేష్ గారు వాళ్ళు అసలు నిద్రపోకుండా ఈ తుఫానుకి సంబంధించి అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఎక్కడ రాష్ట్ర ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనే విధంగా వాళ్ళు చేశారు. ఇప్పుడు తుఫాను ప్రమాదం లేదు మనకి, తీరం దాటింది. వీళ్ళు ఒకవేళ వీళ్ళు అనుకున్నట్టుగా జరుగుంటే కనుక వీళ్ళు ఒకటి అనుకుని ఉంటారు ముందే, సరే పెద్ద తుఫాను రాబోతుంది ఖచ్చితంగా ఎంతోమంది చనిపోతారు, ఒక ఇరవై మందో ముప్పై మందో మన శవరాజకీయం చేయడానికి శవాలు దొరుకుతాయని ఎక్స్పెక్ట్ చేశారు. అలా జరగలేదు. అలా జరగలేదు కాబట్టి వీళ్ళు ఏడుపు అంతా కూడా. ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టుగా ఎవరికైనా అందకపోతే సహాయం చెయ్యండి, తప్పేమీ కాదు, ప్రాణం కొంపలేం అంటుకుపోవు. ఒకటి రెండు సందర్భాల్లో ప్రభుత్వం ఎక్కడైనా విఫలం అయింది అనుకో, ఒకవేళ అనుకోండి, మీరు సహాయం చేయొచ్చు. రాజకీయ పార్టీగా, ప్రజానాయకులుగా, ప్రజాప్రతినిధులుగా మీరు సహాయం చేస్తే తప్పేమీ కాదు. అది ప్రపంచం ఏం మునిగిపోతావు, కొంపలేం అంటుకుపోవు. వాళ్ళకి సహాయం చేయడం మానేసి ఇక్కడ కూర్చొని పెద్ద పెద్ద వీడియోలు చేస్తే ఉపయోగం లేదు. మాకు ఎక్కడా కనబడలా ఎవరు ఇబ్బంది పడుతున్నట్టు, మీకు కనబడుతున్నారు కదా, సహాయం చేయండి. సహాయం చేసిన తర్వాత మాట్లాడండి, తర్వాత రాజకీయాల గురించి తర్వాత ఎలాగే విమర్శ చేసుకోవచ్చు, తప్పేం కాదు అది. రాజకీయాలు ఇంకా మాట్లాడుకోవడానికి ఇంకా బోల్డ్ అంశాలు ఉన్నాయి. ఈ తుఫాను మీద మనం రాజకీయాలు చేసేసి చిలవల పలవలు చేసేసి మీరు సిస్టాల ముందు ఏం కూర్చున్నారు ఏం కనబడుతుందంటే మన నిజానికి ఏలు భద్రం కావాలి కాబట్టి మనకేం కనబడదు. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుంది, తుఫాను ఎలా రాబోతుంది, ఏ ఏ ప్రాంతాలు తుఫాను తుఫాను బారిన పడతాయి, ఎక్కడ ప్రజలు మనం అలర్ట్ చేయాలని చెప్పేసి మినిట్ టు మినిట్ అక్కడ డయాగ్రామ్లో అక్కడ కనబడతా ఉంటుంది మనకి. మనం చూడొచ్చు ఫోన్లో.
తెలిసి సత్తే కదా మనకి. అబ్బాయి అవన్నీ అవసరం లేదు, ఊరికే గుడ్డెద్దు శీలో పడినట్టు విమర్శించేయాలి. చూడు ఆ టీవీలోనే గట్రా చూపిస్తూ ఉంటారు, శాటిలైట్లోకి ఎలా అవుతుందో చూడండి, వాతావరణం ఎలా ఉంటుందో చూడండి అని చెప్పేసి చూపిస్తూ ఉంటారు కదా. మనం కూడా చూడవచ్చు ఏ దిశగా వెళ్తుంది, ఏ ప్రాంత ప్రజలు మనం అప్రమత్తం చేయాలి, ఏ ప్రాంత ప్రజలు మనం పునరావాస కేంద్రాలకు తరలించాలి అనేది చూస్తూ ఉంటారన్నమాట. చూసి ఆ ప్రాంతంలో ఉన్న అధికారులతో మాట్లాడి, బాబు ఇగో ఈ దిశగా రాబోతున్నాను, ఇంకొకటనో ఇంకొకటనో అధికారులతో మాట్లాడి ప్రజల్ని రక్షించే బాధ్యత అంటే కాపాడాలనే ప్రయత్నం చేశారు. అంతే. మనం ఎంతసేపు సిస్టమ్ ఓపెన్ చేస్తే బొమ్మలు చూస్తా కూర్చోవాలా? అంటే బొమ్మలు అంటే ఇవి మామూలుగా ట్రోల్స్ ఏమవుతున్నాయి, మీమ్స్ ఏమవుతున్నాయి, లేదంటే జగనన్న ఎలా పొగడాలి, ఇదే చూస్తాం మనం అక్కడ. లేదంటే కనుక ఫేక్ ఎలా చేయాలి, మనం చేసిన వీడియో ఎంత పోతుంది అని సిస్టమ్ ముందు కూర్చొని మనం చూస్తాం. వాళ్ళు అలా కాదుగా, chandrababu naidu గారిని లేదంటే పరిపాలన గురించి మీరేం మాట్లాడవసరం లేదు, ముందు అన్న బెంగళూరు నుంచి ఇక్కడికి రమ్మనండి, తర్వాత మాట్లాడదాం. బెంగళూరులో కూర్చొని అంటే వీళ్ళు ఇక్కడ ఉపన్యాసాలు చెప్పడం అంట. గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఏమైపోయారో తెలియదు, అసలు ఎమ్మెల్సీలు ఎక్కడున్నారో తెలియదు, మాజీ మంత్రులు ఏమైపోయారో తెలియదు. ఇలాంటి విపత్తు సమయంలో రాజకీయాల గురించి మాట్లాడకూడదు. పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాల్సిందే. అది మానేసి ఈ దిక్మాల వీడియోలు, దిక్మాల రాజకీయాలు, పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేయడాలు, మనం వక్రీకరించేయడాలు, వాళ్ళ సిస్టాల ముందు కూర్చుని మీకు వచ్చిన కడుపుమంటే మాకు అర్థం కావట్లా. దయచేసి ఈ పనికిమాల మాటలు మానేస్తే బాగుంటుందండి.